గోదావరిఖని గాంధీనగర్లోని MDHWS బాలల సంరక్షణ సంస్థలో సోమవారం రాఖీ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి బైరుమల దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ శైలజ ముఖ్య అతిథిగా హాజరై ఆశ్రమంలోని చిన్నారులకు రాఖీలు కట్టారు. చిన్నారుల సమక్షంలో పండుగను ఆనందంగా జరుపుకున్నారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ఆశ్రమ చిన్నారుల మధ్య రాఖీ పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా రక్షాబంధన్ నిర్వహించుకుంటా ఉన్నారు. అందులో ముఖ్యంగా గోదావరిఖని ప్రాంతంలో ఈ చిన్నారులతో రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇన్వైట్ చేసినటువంటి విద్యార్థి సంఘాలకి All India Lawyers Union Telangana రాష్ట్ర కమిటీ తరఫున, అలాగే పెద్దపల్లి జిల్లా కమిటీ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమాజంలో ప్రతిరోజుకి మహిళల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అలాగే చిన్నారులు ఎంతోమంది కనీస అవసరాలు లేక ఇబ్బందులు పాలవుతున్న ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. వాటన్నిటికీ వ్యతిరేకంగా ప్రస్తుత ప్రజా ప్రభుత్వాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అందరూ కూడా ఈ చిన్నారులు ఎవరైతే నిరాదరణ గురవుతున్నారో ఆ చిన్నారులకి చేయూతనిస్తూ, మహిళల్ని అందరినీ కూడా సోదరి సోదరీమణులాగా భావిస్తూ వారికి రక్షణ కల్పిస్తారని ఆశిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ కల్వల శిరీష సంజీవ్, ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు గడమల్ల రఘు, అడ్వకేట్ మురళి, ఆశ్రమ నిర్వాహకులు పెద్దపల్లి జిల్లా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ సభ్యులు పోచంపల్లి రాజన్న తదితరులు పాల్గొన్నారు.